Good morning, this is D S R with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. మాయగాళ్ల మాటలు నమ్మి మోసపోవద్దు, అభివృద్ధిపై బీఆర్ఎస్ కుట్రలు, సీఎం రేవంత్ రెడ్డి. పదేళ్లలో కేసీఆర్ దోపిడీకి తెలంగాణ బలైంది. ఇప్పుడు అభివృద్ధి చేస్తుంటే అమాయకులు రెచ్చగొడుతున్నారు. లగచర్లలో మంట పెట్టి దాడులు చేయించి ప్రజలను ఆగం చేసిండ్రు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఉచ్చులో పడి కేసులో ఇరుక్కోవద్దు. పాలమూరును కూడా అభివృద్ధి చేసుకోకపోతే చరిత్ర క్షమించదు. పరిశ్రమలకు భూములిస్తే ఎకరాకు ఇరవై లక్షలు ఇవ్వడానికైనా రెడీ. రుణమాఫీపై చర్చకు ప్రధాని మోదీ, కేసీఆర్ సిద్ధమా అని సవాల్. పాలమూరులో ఘనంగా రైతు పండగ ముగింపు వేడుక. ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం చేసింది చెప్పుకోవడంలో వెనుకబడ్డాం. పనిలో పడి దాని గురించి ఆలోచన చేయలేదు. మాకు ఆడంబరాలు తెలియదు. పాలమూరులకు పనిచేయడం తప్ప గొప్పలు చెప్పుకునేది తెలియదు. కష్టపడడం తప్ప గొప్పలు చెప్పుకోం. ఇప్పటి నుంచి నేను మాట్లాడను, మీరు జనం మాట్లాడాలి. పాలమూరులో జరుగుతున్న అభివృద్ధిని నలుదిక్కులా చాటాలి. సీఎం రేవంత్ రెడ్డి. నా మీద నూట ఎనభై రెండు కేసులున్నాయి. నేను సీఎం అయినా నా కేసులు నేనే తీసుకోలేకపోయినా. సీఎం వేరు, చట్టం వేరు. బీఆర్ఎస్ వాళ్ళు మాటలు నమ్మి కేసుల్లో ఇరుక్కుంటే బెయిల్ ఎప్పుడు వస్తుందో, కుటుంబాలను ఎప్పుడు కలుసుకుంటారో తెలియదు. పరిశ్రమలు పెడితే ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగాలు వస్తే ఒక తరం బాగుపడుతుంది. అందుకే పరిశ్రమలు తెస్తున్నా, అంతే తప్ప మీ భూములు గుంజుకొని నేనేం చేస్తా? నేను పాలమూరు బిడ్డను, ఇక్కడి మట్టిలో పుట్టిన ఇదే మట్టిలో కలుస్తా. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం నా బాధ్యత. సీఎం రేవంత్ రెడ్డి. ఏఈఈ అక్రమాస్తులు నూట డెబ్బై కోట్ల పైనే. లంచాలు తీసుకొని భారీ బిల్డింగ్స్, రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఎన్ఓసీలు. రంగారెడ్డి సర్కిల్ ఇరిగేషన్ అధికారి నికేష్ ఆయన బంధువుల ఇండ్లలో రైడ్స్. పదిహేడు పాయింట్ డెబ్బై మూడు కోట్లు విలువైన ఆస్తులు గుర్తింపు. మార్కెట్ వాల్యూ నూట డెబ్బై ఏడు పాయింట్ మూడు కోట్లు. నికేష్ ఉద్యోగంలో చేరింది రెండు వేల పదమూడులోనే. ఏఈఈని అరెస్టు చేసిన ఏసీబీ అధికారులు. టీజీఎస్పీ చైర్మన్గా బుర్రా వెంకటేశం. సీనియర్ ఐఏఎస్ నియమించిన సర్కార్ ఇంకో మూడున్నరేళ్లే సర్వీస్ ఉండగానే వీఆర్ఎస్కు రెడీ. ఈ నెల రెండున వీఆర్ఎస్, అదే రోజు బాధ్యతల స్వీకరణ. రెండు వేల ముప్పై ఏప్రిల్ వరకు పదవీ కాలం. ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుల పాస్పోర్ట్లు రద్దు. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుకు విదేశాంగ శాఖ నోటీసులు. పాస్పోర్ట్లు ఎందుకు రద్దు చేయకూడదో వివరణ ఇవ్వాలంటూ ఆదేశం. వాళ్ళిచ్చే వివరణ ఆధారంగా పాస్పోర్ట్లు రద్దు చేసి ఇండియాకు రప్పించే ఛాన్స్. జీవో మూడు వందల పదిహేడు పరిష్కారానికి కొత్త గైడ్లైన్స్ కేబినెట్ సబ్ కమిటీ సిఫారసుల ప్రకారం విడుదల చేసిన సర్కార్. తొలి దశలో మెడికల్, స్పౌజ్, మ్యూచువల్ ట్రాన్స్ఫర్లకు ఛాన్స్. ఖాళీలకు తగ్గట్టుగా కేడర్లో మార్పు, బదిలీలకు అవకాశం. రెండు వేల మందికి ప్రయోజనం. స్థానికత ఇష్యూ క్లియర్ చేయాలని జేఏసీ వినతి.
మూడు పాయింట్ పదమూడు లక్షల మంది రైతులకు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు పెండింగ్ రుణమాఫీని రిలీజ్ చేసిన ప్రభుత్వం. రైతు పండుగ వేదిక చెక్ అందజేసిన సీఎం. రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ రుణమాఫీకి సంబంధించిన నిధులు రిలీజ్ చేసింది. శనివారం మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాపూర్ జరిగిన రైతు పండుగ ముగింపు కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ చెక్కును అందించారు. పెండింగ్లో ఉన్న మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది రైతులకు సంబంధించిన రెండు వేల ఏడు వందల నలభై ఏడు పాయింట్ అరవై ఏడు కోట్లు విడుదల చేశారు. మన వాటా మనకు దక్కాల్సిందే. కృష్ణా గోదావరి నీళ్ల విషయంలో వెనక్కి తగ్గేది లేదు. సీఎం రేవంత్ రెడ్డి కృష్ణాలో డెబ్బై శాతం వాటా కోసం కొట్లాడండి, వీసమెత్తు కూడా నష్టం జరగొద్దు, ఏపీ నీళ్ల దోపిడీపై లెక్కలు తీయండి, ట్రిబ్యునల్ సమర్థవంతంగా వాదనలు వినిపించాలని అధికారులకు దిశానిర్దేశం. చెన్నై ఎయిర్పోర్ట్లోకి వరద, కొన్ని గంటల పాటు ఫ్లైట్స్ రాకపోకలు నిలిపివేత. తుఫాన్ పెయింజల్ ప్రభావంతో తమిళనాడులో భారీ వానలు, స్కూళ్లు కాలేజీలకు సెలవులు. ఏపీలో పలు జిల్లాల్లో వర్షాలు, తెలంగాణలోనూ పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. అమెరికాలో కాల్పులు, ఖమ్మం జిల్లా యువకుడు మృతి. ఎంబీఏ చదువుతూ స్టోర్లో పార్ట్ టైం జాబ్ చేస్తూ సాయితేజ దోచుకునేందుకు వచ్చి కాల్పులు జరిపిన దుండగులు. సాయితేజ ఫైల్. ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. రైతు రుణమాఫీతో కొత్త చరిత్ర. ఏడాదిలో ఇరవై ఒక వేల కోట్లతో ఇరవై ఐదు లక్షల మందికి లబ్ధి. దేశంలో సాగుకు ఉచిత విద్యుత్ పేటెంట్ కాంగ్రెస్ ప్రభుత్వాందే. పాలమూరు ప్రగతికి కేసీఆర్ కుటుంబం మోకాలడ్డు. మహబూబ్ నగర్ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు నిర్మించి ఇరవై లక్షల ఎకరాలకు నీరిస్తా. ఐదేళ్లలో ఈ ప్రాంతానికి లక్ష కోట్లు తెస్తా. రైతు పండుగ ముగింపు వేడుకల్లో రేవంత్ రెడ్డి. పారిశ్రామిక వాడకు పదమూడు వందల ఎకరాలు ఉండొద్దా? కేసీఆర్కు వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉండొచ్చు, కానీ కొడంగల్లో యువత ఉద్యోగాలకు పదమూడు వందల ఎకరాల్లో పారిశ్రామిక వాడ ఉండకూడదా? ఇక్కడే పుట్టి ఇక్కడి మట్టిలోనే కలిసే వాణ్ణి. ఈ ప్రాంతంపై నాకంటే ఎక్కువ ప్రేమ ఎవరికి ఉండదు. ఇక్కడ పారిశ్రామిక వాడ తీసుకొచ్చి ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత నాది. అప్పు చేయకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు చేయకుండానే కోకాపేటలో భూములు అమ్మకుండానే రైతులకు రుణమాఫీ చేసింది. మేము ఏడాదిలో యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. కోటి మంది మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించాం. యాభై లక్షల కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. కేసీఆర్ చేసిన ఏడు లక్షల కోట్ల అప్పులకు ఏడాదిలో అరవై వేల కోట్ల వడ్డీ కట్టాం. సీఎం రేవంత్ రెడ్డి. మాది ప్రజల ప్రభుత్వం, రాష్ట్రం తెచ్చుకుంది రైతుల కళ్ళల్లో ఆనందం చూసేందుకే. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. గత పదేళ్లలో రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కదిలి వచ్చిన కర్షక లోకం, కిక్కిరిసిన స్టాళ్లు, ఆకట్టుకున్న ప్రదర్శనలు.
సెటిల్మెంట్ తేదీ వరకు పీఎఫ్పై వడ్డీ. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు ప్రయోజనం. పాత బకాయిలపై యాజమాన్యకు జరిమానా రద్దు. ఈపీఎఫ్ఓ ట్రస్ట్ బోర్డు సిఫారసు. వణికిస్తున్న పెయింజల్. తమిళనాడులో తీరాన్ని తాకిన తుఫాన్. ఏపీలోనూ విస్తారంగా వానలు. నీట మునిగిన చెన్నై విమానాశ్రయం. పలు విమాన సర్వీసులు రద్దు. టీజీఎస్పీ చైర్మన్గా బుర్రా వెంకటేశం నియామక ఉత్తర్వులు జారీ చేసిన గవర్నర్. టీజీఎస్పీ తదుపరి చైర్మన్గా సీనియర్ ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం నియమితులయ్యారు. సంబంధిత దస్త్రంపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతకం చేశారు. ప్రస్తుతం టీజీఎస్పీ చైర్మన్గా పనిచేస్తున్న విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డికి అరవై రెండేళ్ల వయసు నిండడంతో డిసెంబర్ రెండున పదవి విరమణ చేయనున్నారు. దీంతో తదుపరి చైర్మన్గా ప్రభుత్వం ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్న బుర్రా వెంకటేశంను ఫైనల్ చేసింది. అవినీతి తిమింగలం. నీటిపారుదల శాఖ ఏఈలు ఇల్లు, బంధువుల నివాసాల్లో అనీషా సోదాలు. నికేష్ కుమార్ అరెస్టు. పదిహేడు పాయింట్ డెబ్బై మూడు కోట్ల అక్రమాస్తులు గుర్తింపు. బహిరంగ మార్కెట్లో వాటి విలువ వంద కోట్లు ఉంటుందని అంచనా. బపార్ మింగిన గనుడు అక్రమాలను సక్రమంగా చేయడంలో నికేష్ దిట్ట. ఎన్ఓసీలతో లూటీ. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై నేడు ఛార్జిషీట్. జిల్లా నియోజకవర్గ స్థాయిల్లో ప్రజల ముందుంచుతాం. కిషన్ రెడ్డి. తల్లి కుమారుడు క్లాస్మేట్స్. చర్చకు రాగలరా? మోడీ, కేసీఆర్ ఎవరొస్తారో రండి. ఏడాదిలోనే ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ. దేశ చరిత్రలోనే ఇది అపూర్వం. కాళేశ్వరం నీళ్లు రాకపోయినా అరవై ఆరు లక్షల ఎకరాల్లో సాగు. కొడంగల్కు పారిశ్రామిక వాడ తెస్తాం. ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తాం. అమిస్తాపూర్ రైతు పండుగ సభలో సీఎం రేవంత్. నీటి వాటాల పంపిణీ అయ్యేదాకా గోదావరి కృష్ణా బోర్డుల జోక్యం వద్దు. అంతర్రాష్ట్ర జల వివాదాలపై సమీక్షించిన సీఎం రేవంత్. అమెరికాలో కాల్పులు, ఖమ్మం విద్యార్థి మృతి. త్వరలో హైడ్రా పోలీస్ స్టేషన్ రంగనాథ్. మళ్లీ జనాలపై పెద్దపులి దాడి. కొమరంభీం జిల్లాలో ఓ రైతుకు తీవ్ర గాయాలు. కాంగ్రెస్ the BRS బాటే. ప్రజా సమస్యలపై బీజేపీ ఛార్జిషీట్. పంచాయతీలకు నిధులివ్వని రేవంత్ ప్రభుత్వం. బీజేపీ సంఘటన్ పర్వ్ వర్క్షాప్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఏపీ తమిళనాడును వణికిస్తున్న తుఫాన్. నీట మునిగిన చెన్నై మహానగరం. దక్షిణ కోస్తా రాయలసీమలో భారీ వర్షాలు. ప్రభాకర్ రావు, శ్రవణ్ల పాస్పోర్ట్లు రద్దు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో మలుపు. టీజీఎస్పీ చైర్మన్గా బుర్రా వెంకటేశం మూడుతో ముగియనున్న ప్రస్తుత చైర్మన్ పదవి కాలం. ఐదున మహా సీఎం ప్రమాణం. అభ్యర్థిపై ఇంకా డోలాయమానం.